మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదర గ్రామ పంచాయతీ పరిధిలోని వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ త్రీ డ్వాక్రా భవన్ నందు బంజారా సేవా సమితి ఆధ్వర్యంలో తీజ్ ఉత్సవాలను జరుపుకుంటున్నారు. ఈ రోజు నుండి తొమ్మిది రోజులు అంటే వచ్చే ఆదివారం వరకు ఉత్సవాలు కొనసాగుతూ ఉంటాయి. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ఈ యొక్క తీజ్ ఉత్సవం ప్రత్యేకత ఏమిటంటే ఆడపిల్లలకు మంచి భర్త రావడం కోసం, అలాగే పంటలు మంచిగా పండాలని, ప్రజలందరూ సంతోషంగా ఉండాలని ఈ యొక్క పండుగను జరుపుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంజారా సేవా సమితి సభ్యులు, బంధువులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను పిఎం నుంచి మానస్ करो उनको एक्सप्लेन करो. भेड़ो धूड़ भेड़ो भेड़े थे.
ఇది ప్రత్యేకంగా మహిళలు ఎందుకు చేసుకుంటారు అంటే ఆడపిల్లలు ఎందుకు చేసుకుంటారు?
ఆడపిల్లలకు పెళ్లి కావాలని, పంట పొలాలు మంచిగా పండాలని, వర్షాలు పడాలని, పంట పొలాలు పండాలని, వర్షాలు పడాలని, ఆడపిల్లలకు పెళ్లిళ్ళు కావాలని ఈ శ్రావణ మాసంలో ఈ తీజ్ పండుగ అనేది బంజారా వాళ్ళు చేసుకుంటారు.
మంచి భర్తలు రావాలని,
ఆడపిల్లలకు మంచి మొగలు రావాలని.
తీజ్ తీజ్ పండుగ అనేది బంజారా వాళ్ళు చేసుకుంటారు.
అంటే ఇప్పుడు ఆ మొ- ఆడపిల్లలకు మంచి మొగుడు కావాలని అంటే ఇది ఒక ముడుపు లాంటి కడతారా?
ఫ్లోలో వచ్చింది ఆ మాట.
మంచి బరకాలు కానీ
ఆ ముడుపులు ఏం కట్టరు, కానీ తీజ్ పండుగ అనేది చేసుకుంటారు.
ఇది అంటే ఇది ఎందుకు దీని ఇది ఈ మొక్కలు అనేది దేనికి సాంప్రదాయం ఇది?
ఈ సంప్రదాయం అంటే పంట వర్షాలు బాగా పడాలని, పంట పొలాలు బాగా పండాలని, ఇంకా రోగాలు గిట్లా రాకుండా ఈ పండుగ అనేది చేసుకుంటారు.
ఎవరికి గత్తరికి గిత్త రావద్దు
ఇది
ఓకే, అంటే ఇప్పుడు మీ మీ కాలంలో అంటే చేసిర్రు, ఇప్పుడు యువతరం ఎవరు చేస్తలేరు కదా, వాళ్ళకి ఏం సందేశం మీరు ఇస్తారు?
ఆ చేస్తున్నారు, త- తండాలలో చేసుకుంటారు, ఊర్లలో.
జై సేవాలాల్, జై మేరమ్మ యాడి. అందరికీ రామ్ రామ్. ఇది యాక్చువల్లీ మా పండుగ మా పూర్వీకుల నుంచి ఎప్పటి నుంచో కొనసాగుతుంది. దాన్ని మేము ఆ, మా సాంప్రదాయం ఇలానే కొనసాగాలని చెప్పి మేము కూడా ఇలానే చేసుకుంటూ వస్తున్నాం. యాక్చువల్లీ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా బంజారా యువతులు అంటే ఇంకా ఫ్యూచర్లో దగ్గరలో పెళ్లి అవ- అయ్యే యువతులకి ఈ అంటే ఈ తీజ్ పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటంటే వాళ్ళు అంటే మా బంజారాల యొక్క ప్రా- ప్రాథమిక వృత్తి వ్యవసాయం. అంటే వ్యవసాయంలో ఈ విత్తనాలు నానబెట్టడము, వాటిని చల్లడము, ఆ, అవి పెరిగాక వాటిని అంటే ఆ, చేసినాక మొత్తం వాటి యొక్క బాధలు, అంటే అత్తమామల ఇంటికి వెళ్ళినాక కూడా వాళ్ళు ఎలా మెలగాలి అనేది మొత్తం ఈ ప్రాసెస్లో నేర్చుకుంటారనమాట.
ఎవరైతే కొత్తగా పెళ్లి అవుతుందో వాళ్ళు
పెళ్ళయ్యే యువతులు చేస్తారు మామూలుగా ఈ పండుగ అంతా. అంటే వాళ్ళకి ముందే ఈ అనుభవం రావాలి, అంటే ఫ్యూచర్లో ఎలా ఉండాలి అనేది ముందే పెళ్లి కాకముందే నేర్చుకోవాలి.
పెళ్లి కానోళ్ళు
అంటే ఫ్యూచర్లో అత్త మామలతో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అది కూడా ఈ దీంట్లో ఒక రోజు వస్తుంది. గణగోరు పూజించడం అనేది అత్త మామలకి ఎలా సేవ చేయాలి, ఉపవాసాలు ఉండి కూడా కొన్ని రోజులు ఉంటుంది, ఫ్యూచర్లో ఆఫ్టర్ మ్యారేజ్ ఉంటుంది అని చెప్పి అవన్నీ ముందే నేర్చుకోవాలని చెప్పి ఇది ఒక పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట.
આપણે
ఇంకా ప్రకృతిని పూజించడం కూడా దీని యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇదే పండుగను మేము తరతరాలకి ఇంకా అందించాలని చెప్పి మేము కూడా కొనసాగిస్తున్నాం.
ఏదైతే మీ వేషధారణ ఉంది కదా మొత్తం మారిపోయింది, దానికోసం చెప్పండి.
యాక్చువల్లీ మాది యాక్చువల్లీ పూర్వీకులు, మా పూర్వీకులు అందరు రాజులు అని మా చరిత్ర చెప్తుంది, మాకు పూర్తిగా తెలియదు. రాజుల వేషధారణ ఎలా ఉంటుంది, పెద్ద పెద్ద నగలు వేసుకోవడము అంటే అది విచిత్ర వే- ఆ, రాజులది అంటే అలానే వేషధారణ ఉంటుంది. అదే వేషధారణ మాకు కూడా ఉండేది మా పూర్వీకులకి. కాకపోతే రాను రాను ఆ, అంటే అది లగేజ్ ఎక్కువ అంటే I mean అది జనరేషన్ చేంజ్ అవ్వడము, అందరిలో కలిసిపోవడం లాగా మేము కూడా దాన్ని ఆ, పక్కన పెట్టేసి ఇక అందరిలో కలవడం లాగా మేము అందరి సాంప్రదాయాల్ని ఫాలో అవ్వడం జరుగుతుంది.
కాలం
కానీ మా పూర్వీకులు మాత్రం రాజులుగా ఉండేవాళ్ళు.
अर्धा
अब आपण कारण
అంటే మీరు మీకు అది అలా ఉంటే బాగుంటుందా, ఇలా ఉంటే బాగుంటుందా?
अर्धा अर्धा आपण भाजी माझी खामा పవిత్రంగా.
इधर रवि આપણે
యాక్చువల్లీ మా సాంప్రదాయం అది బాగుండే, కానీ సమాజంలో అందరితో పాటు మేము ఉండాలన్నట్టుగా మేము ఈ దుస్తులను ధరించడం జరుగుతుంది.
మా సంప్రదాయం లాగానే బాగుంటుంది ఉంటే.
అప్పుడప్పుడు మనం చూస్తుంటాము అప్పుడప్పుడు మనం చూస్తుంటాం ఎక్కడైతే ఎలక్షన్లో ఎలక్షన్ల మీటింగ్లలో అక్కడక్కడనే యశోధరాన్ని తీసుకొని మహిళలు తీసుకెళ్తా ఉంటుంటారు.
కన్వీనియన్స్ కోసం అంటే ఇప్పుడు అవునవును
అది
చేయాలి. అవును, అది అంటే ఇప్పుడు మా అంటే మా సాంప్రదాయాలు, మా దుస్తులు ఇంకా ముందు తరాలకి కూడా తెలియాలి. ఇది ఎక్కడికో ఇలా అంతరించిపోవద్దు. ఇంకా ముందు తరాలకి కూడా అసలు మా పూర్వీకులు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ వేషధారణ ఎలా ఉండేది అనేది అందరికీ చరిత్రలో నిలిచిపోవాలనేటట్టుగా మేము అప్పుడప్పుడు మా అంటే కొన్ని కొన్ని ఫంక్షన్స్లలో, కొన్ని కొన్ని మీటింగ్స్లలో మా వాళ్ళు కొంతమంది అది ఐడెం ఐడెంటిఫైగా ఉండాలని చెప్పి కొంతమంది వేషధారణ చేస్తున్నారు. ఈ దుస్తులు ధరిస్తున్నాం.
ఏ ఎవరు వేసుకోలేరు మేడం,
అంటే అంటే లాస్ట్ డే లాస్ట్ డే ఉంటుంది.
లాస్ట్ వేసుకుంటారు.
ఆ,
సరే, మీ ఈ జనరేషన్ యూత్కి మీరేం చెప్తారు? అంటే మీ అమ్మ మీ యూత్ అమ్మాయిలకి ఏం చెప్తారు? ఒక పెళ్లి కోసమే కాకుండా సాంప్రదాయాన్ని కాపాడాలని ఏం చెప్తారు
ఆ, అంటే ఇప్పుడు మెయిన్ బంజారాలకి ఏంటంటే కష్టం, వ్యవసాయమే మెయిన్ వృత్తి ఉండేది. ఆ, సో దాన్ని గురించి మొత్తం మన సాంప్రదాయాన్ని ఫాలో అవ్వకుంటూ ఆ, మన ఆ, అంటే పూర్వీకుల అన్ని అన్ని పండుగలని ఇలానే ముందు తరాలకి కూడా ఆ, తీసుకెళ్ళాలని చెప్పి వాళ్ళకి చెప్తున్నా.
మేడం?
మేరమయ్యాడు. ఇది మా కుల పండుగగా మేము భావిస్తాము. ఇది మా పెళ్లి కాని అమ్మాయిలు చాలా పవిత్రంగా చేసుకునే ముఖ్యమైన పండుగ ఇది. మా కుల దేవత మా సేవాలాల్ బాపు చేసిన ఫస్ట్ పండుగ ఇది. మా కుల దైవంగా భావిస్తాము. చాలా పవిత్రంగా చేసుకునే పండుగ ఇది. పెళ్లి కాని అమ్మాయిలు తొమ్మిది రోజులు ఒక్కొక్కరు రోజుకొకరు ఉపవాసం ఉండి మంచిగా నీటి శుభ్రతగా పాటించి వాళ్ళు పెళ్లి కాకముందు ఎలా ఉండాలి, పెళ్ళైనాక ఎలా అందరినీ ఎలా మెయింటైన్ చేయాలనేది వా- నేర్చుకునే పండుగ ఇది మాది. ఇది మా కుల ఫస్ట్ ఏంటంటే ఆకుకూరలు ఆకుకూరలు జొన్న రొట్టెలు తినడం మా ఆనవాయితీ. అది మా పెద్దవాళ్ళు సృష్టించింది అది.
ఇప్పుడు ఇంట్లో కూడా మీరు అలా పాటిస్తారా మేడం? జొన్న రొట్టెలు కూర పాటిస్తారా?
ఆ, పాటిస్తామండి. ఆ, జొన్న రొట్టెలు, ఆకుకూరలు, ఆ, రోలు.
జై సేవాలాల్, జై మరమయాడి. అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ మన బంజారా జా-
ఈ సేవాలాల్ అనేది ఎందుకంటారు? ముందు ముందు పదం
జై సేవాలాల్ అనే మా గురువు. లైక్ ఇప్పుడు మహమ్మద్, ఇప్పుడు హిందువుల హిందువులకి శ్రీకృష్ణుడు ఎట్లనో, ముస్లింలకి మహమ్మద్ ప్రవక్త ఎట్లనో, క్రిస్టియన్కి యేసుక్రీస్తు ఎట్లనో, మా జాతికి సేవాలాల్ అనేది గురువు.
మూల విరాట్
ఆ, మూల విరాట్ మూల విరాట్ అంటే గురువు అంటే వాళ్ళకు ఒక సక్రమమైన మార్గం, బతుకు తెరువు మార్గం చూపించిన వ్యక్తి, సద్గురుమైన
అంటే మీ బంజారా జా మీ బంజారా కులస్తులకు మార్గం చూపించిన వ్యక్తి.
మార్గం చూపించిన సద్గురు, సద్గురు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ అంటారు అనమాట. సో ఇది ఎందుకు అంటున్నానంటే ఇంతకు ముందు సరే మనుషులు పుట్టిన తర్వాత అంత సరే ఆ హిస్టరీ అనేది ఇప్పుడు చెప్పుకున్న
ఇప్పుడు మీ ఈ బంజారాల్లో ఏమన్నా గ్రూపులు ఉన్నాయా? ఒకటే ఏమన్నా ఉన్నాయా?
ఏం గ్రూప్ లేదండి.
ఇది
బంజారా బంజారా జాతి అంటే లంబాడా జాతి అనే దానికి ఇక ఒకటే ఒకటే ఇక్కడ కాదు, ఈ దే- ఆంధ్ర- భారతదేశంలో ఇది ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో కమ్సే కమ్ పద్దెనిమిది రాష్ట్రాలలో ఉన్నారు.
లంబాడా అనేది ఒకటే ఉందా?
అన్నీ ఇప్పుడు మహారాష్ట్ర మహారాష్ట్ర కర్ణాటక కర్ణాటక, ఏపీ, తెలంగాణ తెలంగాణ, బీహార్, ఉత్తరప్రదేశ్, పంజాబ్, రాజస్థాన్.
ఎక్కువ ఏ రాష్ట్రంలో ఉన్నారు?
ఎక్కువ తెలంగాణ తెలంగాణ ఎక్కువ తెలంగాణ, కర్ణాటక కర్ణాటకలో ఎక్కువ ఉంటారు. కర్ణాటక, మహారాష్ట్ర,
కర్ణాటకలో ఎక్కువ ఉన్నారు.
కర్ణాటకలో ఎక్కువ ఉంటారు. కర్ణాటక నెక్స్ట్ మహారాష్ట్ర, తెలంగాణ. అంటే
ఇప్పుడు కర్ణాటకలో లోకల్లో మీ భాష మాట్లాడతారా, వాళ్ళ భాష మాట్లాడతారా?
మా భాషే మాట్లాడతారు.
మీ భాష మాట్లాడతారు.
మా భాష ఒక్కటే. ప్రపంచంలో ఏ ఏ జాతికి కానీ వేరే వేరే భాషలు, సరే వేరే వేరే భాషలు వాళ్ళు మాట్లాడుకుంటారు. కానీ మా జాతి ఎక్కడున్నా కానీ ఒకే భాష. కాకపోతే స్లాంగ్స్ అంటే స్లాంగ్స్ అంటే ఇప్పుడు మన తెలంగాణ ఆంధ్ర స్లాంగ్ ఉంటుంది, మన తెలంగాణ నార్త్ తెలంగాణ స్లాంగ్ ఉంటుంది. అంటే ద- ఆ స్లాంగ్ కొద్దిగా మారుతుంది కానీ
నేను నేను కొన్ని చోట్ల విన్నాను, మార్వాడికి మీకు దగ్గర సంబంధం అంటారు,
యా అవును, అది మా తాత ముత్త మా పూర్వీకులు చెప్తూ ఉంటారు.
నిజమేనా?
చరిత్ర చెప్తుంది, అది వాస్తవమే. అది ఆ, అది వాస్తవమే. అది ఎందుకు అంటే ఒకప్పుడు సరే, మాకు తెలిసినంత వరకు మాకు తెలిసినంత వరకు ఆఫ్ఘన్ నుంచి ఈ వ్యాపార పరంగా ఇండియాకు వచ్చి ఇండియాలో మన భారతదేశంలో ఏడి క్రీ- క్రీస్తు పూర్వమే స్థిరమై ఉన్నారు. అప్పుడు రాజులుగా, పెద్ద పెద్ద రాజులుగా, వ్యాపారవేత్తలుగా వెలుగొందినారు. అప్పుడు పృథ్వీరాజ్ చౌహాన్ కానీ, రాణా ప్రతాప్ సింగ్ కానీ అప్పుడు మహారాజులుగా కొన్ని సం- కొన్ని ద- వందల సంవత్సరాలు వాళ్ళు రాజ్యం ఏలారు. అయితే ఆ తర్వాత ఈ కాలక్రమేణా ఈ జరుగున ద- కాలక్రమేణా జరిగిన పరిణామం వల్ల సో రాజ్యాలు మొఘలు తర్వాత మొఘలులు వచ్చారు. మొఘలులతో యుద్ధం చేసినప్పుడు యుద్ధం చేసినప్పుడు అప్పుడు రాజ్యాలు అలా మాయపోయి రాజ్యాలు ఓడిపోయినారు. దాంట్లో పృథ్వీరాజ్ చౌహాన్, మహారాణా ప్రతాప్ సింగ్ అనేది మీకు తెలిసి అందరికీ తెలిసిన విషయమే. సో ఆ తర్వాత ఏమైందంటే ఆ the- Hindu Muslims వచ్చిన తర్వాత ఇది ఇది బ్రిటిష్ రాజ్యం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మా ద- బంజారాలు జాతికి అంటే భారత భారతదేశానికి చాలా కట్టుబడి ఉన్న జాతీయవాదులుగా ఉండేవాళ్ళు అనమాట. దాన్ని వేరే వేరే బయట దేశాల పరిపాలనకు వస్తా ఉంటే వాళ్ళు ఆ, తట్టుకునే వాళ్ళు కాదు, దాన్ని వాళ్ళ వాళ్ళు విభేదించే వాళ్ళు అన్నమాట. అందువల్ల వీళ్ళు విభేదించే వాళ్ళని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఈ బంజారా జాతి వాళ్ళని ఒక దగ్గర ఉంచకూడదు. వాళ్ళు చాలా స్ట్రాంగ్ గా ఉండేవాళ్ళు అనమాట. చాలా స్ట్రాంగ్ గా వ్యాపార పరంగా కానీ అభివృద్ధి పరంగా చాలా స్ట్రాంగ్ గా ఉండేవాళ్ళు. వీళ్ళు ఒక ఒక జాతిగా ఒక దగ్గర ఉండకూడదు అని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యం దౌర్జన్యం దాడులు చేయడం మొదలుపెట్టారు.
అంటే గతంలో మీ వ్యాపారం వ్యాపారస్తులే,
వ్యాపారం వ్యాపారం అవును, ఎడ్లు బండ్లు వందల కొద్ది ఎడ్లు బండ్లతో వ్యాపారం చేసుకుంటూ అక్కడక్కడ ఎక్కడ పడితే దే- వ్యాపారం చేస్తూ ఎక్కడ ఏ రోజుకి ఆ రోజు అక్కడికి వెళ్ళి షిఫ్ట్ అవుతా ఉండేదన్నమాట.
అంటే షిఫ్ట్ అయ్యకుండా వెళ్ళిపోయేవాళ్ళు.
సో ఆ రకంగా అయ్యేదన్నమాట.
ఓకే.
ఆడి ఈ తీజ్ పండుగ గురించి చెప్తాను నేను. ఆ, తీజ్ పండుగ ఎందుకు జరుపుకుంటారంటే ఆ, పెళ్లి కాని అమ్మాయిలు ఆ, తొమ్మిది రోజులు వాళ్ళు ఆ, ఉపవాసం ఉండి వా- పవిత్రంగా చేస్తారు. ఇది నీళ్లు పోసి వాళ్ళకి ఇది చేసి వీటికి మన గోధుమలు నానబెట్టి పవిత్రంగా ఆ, పూజ చేస్తారు. సో ఆ తర్వాత తొమ్మిది రోజుల తర్వాత దీన్ని మేము ఈ ఫే- ఇది ఉంది కదా, ఇప్పుడు బుట్టలు ఉంటాయి, ఇవి గోధుమ బుట్టలు ఉంటాయి, ఇవి నిమజ్జనం చేస్తాం. సో ఇది ఎందుకు చేస్తారంటే మంచి ఏ, ఆడ మ- పిల్లలకి పెళ్లి కాని వాళ్ళకి మంచి భర్త రావాలనేసి, నెక్స్ట్ పెళ్ళి అయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏ బాధలు ఉన్నా ఏది ఉన్నా కుటుంబంలో చదువు చదువుకోవాలి అదొకటి. నెక్స్ట్ మాకు పంటలు మంచిగా పండాలి, మంచిగా పండాలి, ఆ, సమృద్ధిగా పండాలి. నెక్స్ట్ ప్రకృతి కూడా బాగుండాలి, సహకరించాలి, వర్షాలు బాగా పడాలి. నెక్స్ట్ మేము మెయిన్ ఏంటంటే మాకు ఆవులు ఇటు ఉంటాయి, అప్పుడు ఆవులు కూడా మంచిగా ఉండాలి, అవి కష్టపడతాయి కదా ఉంటున్నాయి కాబట్టి అవి ఆవులు మంచిగా ఉండాలి, పంటలు బాగా పండాలి, ఆ, చేసి అది చేస్తారు. దీని మాకు గాడ్ మెయిన్ అనేది సేవాలాల్ మహారాజు అండ్ మేరమయ్యాడి మెయిన్. వాటికి వాళ్ళకి మేము తొమ్మిది రోజులు చేసుకుంటాము. ఇది మాది ఇప్పటి నుంచి కాదు, పురాతన since last two year two hundred years నుంచి వస్తుంది ఇది. సో ఆ విధంగా మేము జరుపుకుంటున్నాం ఇది.
జై సేవాలాల్, జై మేరామాయాడి. మా యొక్క బంజారా యొక్క సంస్కృతి పూర్వం నుండి వందల సంవత్సరాల నుండి వస్తుంది. యాక్చువల్లీ మేము చేసేది ఫస్ట్ మా బంజారా వాళ్ళు చేసేది శీతలా పండుగ అని చేస్తాము. శీతలా భవాన్ని పూజిస్తాము, ఏడు భవాన్లను పూజిస్తాము. అది ఎందుకంటే మేము ఇక్కడ మాకు సరైన స్థలం లేక మేము చేయట్లేదు, కానీ ఈసారి మా వాళ్ళు చేశారు కొంతమంది. అప్పటి నుండి మేము స్టార్ట్ చేస్తే యాక్చువల్లీ ఆ శీతలా భవాని చేసిన ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత పదిహేను ఇరవై రోజుల తర్వాత మేము మొదటి రోజు మొదటి రోజు ఏం చేస్తామంటే గోధుమలు నానబెట్టి గోధుమలు నానబెట్టిన రెండో రోజు ఎరువు ఎరువు ఎరువుతో పాటు ఈ మనం పుట్టమట్టి తీసుకొచ్చేసి అంతా మిక్స్ చేసి కలిపి బుట్టలలో వేస్తాము. ఈ రోజు నుండి తొమ్మిది రోజులు అమ్మాయిలు పవిత్రంగా ఉదయము లేచి పొద్దునే లేచి వాళ్ళు స్నానాలు ఇట్లా చేసి వచ్చి రోజు మూడు సార్లు నీళ్ళు పోస్తారు. యాక్చువల్లీగా మామూలుగా మనం గోధుమలు పుట్ట పొలాల్లో వేస్తే ఆరు నెలల వరకు కూడా ఒక ఫీట్ రాదు, కానీ ఇక్కడ తొమ్మిది రోజులనే దగ్గర దగ్గర ఒక ఫీటు కంటే ఎక్కువ పెరుగుతుంది. ఎందుకంటే ఆ పవిత్రత అనేది మేము చూపిస్తాం. ఒకటి కాదు, రెండు కాదు, ఇందులో పంచభూతాలు కలుస్తాయి. నీళ్లు, గాలి, అంటే నీళ్ళు పోస్తాము, గాలి తగులుతుంది, అలాగే నిప్పు, ప్రతి ఒక్కటి పంచభూతాలకు సంబంధించిన ఇవి అవుతాయి. తొమ్మిదో రోజు వరకు మేము అందరు అమ్మాయిలే పోస్తారు దాదాపుగా నీళ్లు. కాకుంటే ఇక్కడ సిటీ కాబట్టి ఇక వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మహిళలు కూడా పోస్తారు, వాళ్ళు కూడా మంచి పవిత్రంగా ఉండి ఉంటా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ రోజు నుండి తొమ్మిదో రోజు అంటే ఎనిమిదో రోజు చేసి మళ్ళీ మేము గనుగోర అని చెప్పేసి చేస్తాము. గనుగోరలో మా యొక్క మన బంకమట్టి తీసుకొచ్చేసి దాన్ని ఒక ముసలు అంటే ముసలోడు ముసల అంటే ఆ టైప్లో చేసి వాళ్ళని పూజిస్తాము. ఆ తర్వాత ఆ రోజు యాక్చువల్లీ మా సాంప్రదాయ ప్రకారము బెల్లముతో పాటు మన బియ్యము ఆ రొట్టెలు చేసి అవి మిక్స్ చేసి ఊర్లలో ఎలా చేస్తారంటే ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి ఈ ప్రసాదం వాళ్ళకి తినిపించడం, వాళ్ళ ప్రసాదం మాకు ఇవ్వడం జరుగుతుంది. కాకుండా ఇక్కడ ఏంటంటే ఒక్కొక్క కాలనీలో ఒక్కొక్క ఇల్లు ఉన్నాయి కాబట్టి అది మేము చేయం, కానీ కాకుండా ఇంట్లో చేసుకుంటాము. ఆ తర్వాత తొమ్మిదో రోజు పొద్దున్నే లేచి ఫస్ట్ సేవలాల్ మహారాజుకు భోగ్ బండారు చేసి అంటే ప్రసాదం లాగా చేసి బెల్లము బియ్యంతో ప్రసాదం చేసి భోగ్ బండారు ఎక్కిస్తాము, హోమం టైపు.
హోమం టైప్.
ఆ తర్వాత ఒక పెద్ద మనిషి ఉపవాసం ఉంటాడు ఆ రోజు.
పూజారి
పూజారి అనేట ఆయన ఒక పూజారి అంటే పూజారి అనేది ఉండదు, ఒక పెద్ద మనిషి ఎవరైనా సరే ఒక పెద్ద మనిషి ఉపవాసం ఉంటాడు. అది సాయంత్రము సాయంత్రము ఒక అంటే సాయంత్రం అంటే మార్నింగ్ పొద్దు ఉండి ఆ రోజు ఏం చేస్తారంటే ఒక యాటను కోస్తాము.
మంచి నీళ్ళు కూడా ముట్టాడు మా పూజ అయ్యే వరకు.
యాటను కోసి మేము మొత్తం ఆ యాటతోటి సొడొయ్యి అని చేస్తాము. సొడొయ్యి అంటే ఇప్పుడు ఇక్కడ మేము సొడొయ్యి చేయము, కానీ అందులో కొంచెం పసుపు వేసేసి సొడొయ్యి టైప్లో చేస్తాము.
బాయిల్
అలా చేసేసి సాయంత్రము
అంటే మీ కులస్తులకే పెడతారా, వచ్చిన వాళ్ళకు కూడా పెడతారా?
మా కులస్తులే
చెప్తా ఆ సొడొయ్యి అనేది చేసి అది సాయంత్రం మళ్ళీ మెరమయాడికి ఎక్కిస్తాం. ఒక జొన్న రొట్టెతో పాటు మెరమయాడికి పూజించి దాంతోపాటు సారా అంటే ఇప్పుడు ఇక్కడ మందు అది కూడా సేమ్ మన బతుకమ్మ లాగా చేసినట్టు అలా మన అలాగే చేసే అలాగే చేసి ఇక్కడ వచ్చిన వాళ్ళకు అది
గతంలో అది ఉండేది కాబట్టి అది ఎక్కించారు, ఇప్పుడు అందుబాటులో ఉంది కాబట్టి ఇది ఎక్కిస్తారు.
ప్రసాదం
యాక్చువల్లీ ప్రసాదం లాగా ఒక మన ఇవి ఉంటాయి కదండి, ఈ సాయంత్రం పూజించినాక మోదుగాకుల ప్రసాదం లాగా ఆ మళ్ళీ బెల్లం అన్నం వండుతాము. ఆ బెల్లం అన్నము దాంతోపాటు కొంచెం కొంచెం ప్రసాదం లాగా పంచుతాము. యాక్చువల్లీ అది సాంప్రదాయ ప్రకారం మే మా బంజారా వాళ్ళే పంచు మా వాళ్ళకి ఇస్తాము. కాకుంటే అక్కడ ఇక్కడ ఎవరు వచ్చినా కానీ అందరి ప్రసాదం టైపులో ఇస్తాము. ఆ తర్వాత ఈ బుట్టలు అయితే ఏమున్నాయో అన్నింటిని తీసుకొచ్చేసి మామూలుగా కొంతమంది ఏం చేస్తారంటే ఒక్కొక్క రెండు రెండు అవి తెంపి మన జేబుల్లో కానీ రుమాలు ఉంటే రుమాల్లో చేస్తారు. ఆ సాంప్రదాయ ప్రకారం ఒక లైన్లో ఉంటారు. ఆడవాళ్ళు వాళ్ళ రుమాలు వేస్తారు, ఇక జెంట్స్ అంతా నిలబడతారు. ఆడుతూ ఆ బుట్టల మధ్య మధ్యలో పెట్టేసి వీళ్ళు ఆడుతూ పాడుతూ దాదాపుగా ఒక రెండు మూడు గంటలు ర్యాలీ టైప్లో తీసుకెళ్ళి ఒక చెరువులో ఆడపిల్లలు అయితే ఆ రోజు ఏడ్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ సంవత్సరానికి ఒక్కోసారి వచ్చే పండుగ కాబట్టి వాళ్ళకు ఆ తొమ్మిది రోజులు ఎలా గడిచిపోతే వాళ్ళకి తెలియదు. అలా అని చెప్పేసి ఆ లాస్ట్ రోజు అది తీసుకెళ్ళి నిమజ్జనం చేసి ఆ రోజుతోటి మా ఘట్టము ఆగిపో అయిపోతుంది.
ఆడబిడ్డలకు కాలు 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 కడగడం చెరువులలో
ఆడ ఆడబిడ్డలు ఏంటంటే ఆడబిడ్డలు ఏంటంటే వాళ్ళ అన్నల అన్నలు ఉంటారు కదా, అన్నలు ఆడపిల్ల కూతుర్లకు కాలు కడగడము, ఆ నీళ్లను మళ్ళీ వాళ్ళ కాలుగడి నీళ్లను నెత్తి మీద పోసుకోవడము, ఇవన్నీ జరుగుతాయండి. ఇది మన కాలనీలో అంటే మన చుట్టుపక్కల ఈ వెంకటాద్రి టౌన్షిప్, కొర్రెముల ఈ విలేజ్లలో గత సంవత్సరం మొదలుపెట్టాము మేము. ఎందుకంటే అంతకుముందు మేము ఎక్కువ పరిచయాలు లేవు కాబట్టి గత సంవత్సరం మొదలుపెట్టి దగ్గర దగ్గర చివరి రోజు ఒక నాలుగు ఐదు వందల మంది రిలేషన్ వాళ్ళు వీళ్ళు వాళ్ళు వచ్చారు.
చాలా బ్రహ్మాండంగా విజయవంతమైంది
బ్రహ్మాండంగా మేము ఏ న్యూసెన్స్ లేకుండా సైలెంట్గా ఆడుతూ పాడుతూ నిమజ్జనం మూడు గంటలకు చేశాము. తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తే రాత్రి మూడు గంటల వరకు నిమజ్జనం నిమజ్జనం అయిందండి.
ర్యాలీ
అలాగే అందరికీ మా బంజారా సేవా సమితి తరఫున మా బంజారా వాళ్ళకే కాకుండా ఇక్కడ సహకరించే కాలనీ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పేరు పేరున.
ఎందుకంటే ఈ కాలనీ సెంటర్లో వీళ్ళు చేస్తున్నది ఏందనేది వాళ్ళకు కూడా తెలియదు. గత సంవత్సరం తెలిసింది కాబట్టి ఈ సంవత్సరం కూడా కొంతమందికి తెలుస్తాయి కాబట్టి నేను కూడా కాలనీ వాళ్ళకి అందరికీ ఒకటే విన్నపం చేస్తున్నాను, ఎవరైనా సరే సహకరించండి. తొమ్మిది రోజులు మా సాంప్రదాయ పండుగ, మా బంజారాల యొక్క సాంప్రదాయ ప్రకారం మా తాత ముత్తాతల నుండి చేస్తున్న పండుగ కాబట్టి ఇక్కడ వాళ్ళకి తెలియదు, అట్లీస్ట్ మనం చేస్తున్నాం, మేము చేస్తున్నాం కాబట్టి కనీసం ఇక్కడ వాళ్ళకు వీళ్ళ సాంప్రదాయం ఇలా ఉంటుందని తెలుస్తుంది. అందరికీ ధన్యవాదాలు. జై సేవాలాల్, జై మేరమేడి.